హాయ్ అండి, welcome to Sanvitha garden. మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి నేను కొత్తిమీరతోటి. ప్రీవియస్ వీడియోలో చూశారు కదా నేను ఎలా పండించుకున్నానో, ఎలా హార్వెస్ట్ చేశానో మీరు చూశారు. పచ్చడి పట్టుకున్నాం మేము. మళ్ళీ ఇప్పుడు ఇదిగోనండి, ఊరి నుంచి రాగానే, యూఎస్ నుంచి రాగానే నేను వెంటనే వేసానండి, ముందు కొత్తిమీర వేసానండి నేను. చూసారా, ఇంకో థర్టీ డేస్ అయిందండి ఇది, మేము వచ్చి కూడా నెల అయింది. కరెక్ట్గా థర్టీ డేస్లో మనకి ఎంత బాగా వచ్చేసిందో చూడండి. చాలా బాగా ఎదిగిపోయిందండి. చూసారా ఎంత బాగా ఎదిగిందో. మళ్ళీ హార్వెస్ట్ చేద్దామని మీకు చూపిందామనేసి చూపిస్తున్నాను. చాలా ఈజీ అండి ఇది. నేనైతే విత్తనాలు బయట నుంచే కొన్నాను, కొని తీసుకుని వేసానండి. చాలా బాగా జర్మినేషన్ అయినాయండి, వేసినట్టు వేసినవి వేసినట్టుగానే వచ్చేసినాయండి. ఇప్పుడు ఫుల్ ఎండాకాలం కదా, ఎండాకాలం ఏం పెడితే ఏమొస్తుంది అని అనుకుంటారేమో. ఎంత ఎండ అయినా సరే మనం కొంచెం సెమీ షేడ్లో పెట్టుకుంటేనండి ఇవి, ఫుల్ ఎండలో కాకుండా సెమీ షేడ్లో పెట్టేసండి. మీ బాల్కనీలు ఉంటాయి కదండి, అలాంటి బాల్కనీల్లో పెట్టేసుకున్నా సరిపోతుందండి, వచ్చేస్తాయి. వేసవకాలం మట్టుకే నేను చెప్పేది. పెట్టేసేసానండి నేనైతే ఇదిగోని శుభ్రంగా ఎంత బాగా వచ్చేసిందో చూడండి, చక్కగా సూపర్ హ్యాపీ అనిపిస్తుంది కదండి. మనం విత్తనాలు పెట్టిన తర్వాత, పెట్టి పెంచుకున్న తర్వాత అండి, మనకు హార్వెస్ట్ వచ్చినప్పుడు అండి ఆ సంతోషం వేరు. అది పెంచలేని వాళ్ళకి అనుకుంటారన్నమాట, ఏంటంటే ఈ ఈ మాత్రం కొంచెం దానికే ఇంత సంతోషపడిపోవాలా అని అనుకుంటారేమో. కానీ ఏంటంటే మనం ఆర్గానిక్గా ఏ మందులు కొట్టకుండా చక్కగా మరి మన చేతులతో మనమే విత్తనాలు పెట్టి మనమే పెంచుకుని మనమే హార్వెస్ట్ చేస్తుంటే ఆ ఆనందం వేరండి. అది రైతుల ఆనందం అంటారు కదా, ఆ ఆనందం మనం కూడా మరి చిన్న చిన్న గార్డెన్ల ద్వారాగా మనం కూడా పొందుకుంటున్నాం అన్నమాట. ఎప్పుడు మన చేతులతో పండించలేదు కదండి, మరి ఇలా పండించుకుని తింటుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అన్నమాట. కొనుక్కుంటే బయట దొరుకుతుంది మనకు కూడా, పెద్ద పెద్ద కట్టలే వస్తున్నాయండి ఒక్కొక్క టైంలో అయితేని. కానీ ఏంటంటే అది అన్ని మందుల్లో కొట్టేసి ఏం వేసారో ఏమో మనకేం తెలియదు కదండి. చూస్తున్నాం కదా బయట అంతా కల్తీయే కదా అంతా కూడా. కానీ ఇది మనకు అలా కాదండి, హెల్త్కి చాలా బాగుంటుంది. మనం సలాడ్లో కూడా వేసుకోవచ్చండి ఇది చక్కగా డైరెక్ట్. మనం ఆకుకూరలన్నింటిలో కొంచెం కొంచెం తింటున్నాం కదా మనం సలాడ్ టైప్లో, అలాగే ఇది కూడా మనం ఒక భాగంగా వేసేసుకోవచ్చండి చక్కగా. ఒక కూరల్లోకే కాదండి, మన మామూలుగా మన డైట్లో కూడా ఇది బాగుంటుంది. ఎందుకంటే మందులు లేనిది కదండి ఇది, మందులు ఏం కొట్టకుండా ఆర్గానిక్గా, కనీసం నీమ్ ఆయిల్ కూడా స్ప్రే చేయలేదండి నేనైతే. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. <laughs> మరి ఇది హార్వెస్ట్ చేసుకుందామండి, హార్వెస్ట్ చేసుకుంటాం మాట్లాడుకుందాం, ఓకేనండి. నేను ఈ రెండు తొట్లు హార్వెస్ట్ చేస్తానండి, అది ఉంచుకుంటాను ఇంట్లో కూరల్లోకి సలాడ్లోకి ఉంటుంది అది. ఈ రెండు అయితే పచ్చడి పడదామని వస్తున్నానండి. ఇంకా కోసుకుంటే మళ్ళీ వస్తుంది అని అంటారు, కానీ నేను అలాగా మళ్ళీ చేసే బదులు తీసేస్తేనే బెస్ట్ అనిపిస్తుంది నాకు. తీసేస్తానండి నేను ఎప్పుడు కూడా. చూసారా ఏర్లు ఎలా వచ్చేసినాయో.
హార్వెస్ట్ చేసేటప్పుడు అండి ఎప్పుడు వాటర్ వేయకూడదండి. వాటర్ వేయకుండా ఒకరోజు ఆపేయాలండి వాటరు. ఎందుకంటే ఆ మట్టి మనకి గుల్లగా వచ్చేస్తుంది. ఎందుకంటే లేకపోతే మట్టి పట్టేసుకుంటుంది దానికి. చూసారా ఎంత గుల్లగా ఉందో మట్టి. వేర్లు చూసారా జర్మినేషన్ ఎంత బాగా చూసారా ఎంత బాగుందో. ఇది కూడా హార్వెస్ట్ చేసుకుందామండి. ఇదిగోనండి హార్వెస్ట్ చేసేసుకున్నాను నేను. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుందండి. ఇదిగోని చూసారా, ఇదిగో ఇదంతా ఒక సైడ్ది ఒక తొట్టు అండి, ఇదంతా కలిపి ఒక తొట్టు. చూసారా ఎంత బాగుందో. చాలా చాలా హ్యాపీ అనిపిస్తుందండి నాకైతే కనుక కదా. చాలా హెల్దీగా చాలా బాగుందండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, పెంచుకోండి మీరు కూడా. చిన్న పార్ట్ అండి, ఫిఫ్టీ రూపీస్ అండి ఇది. ఇది పార్ట్ ఎంతో మట్టి కూడా పట్టదండి. మీ కిచెన్ కంపోస్ట్ అడుగునేసేసి పైన కొంచెం ఏదో ఒకటి కొంచెం మట్టి వేసుకున్నామంటే చాలు, కింద కంపోస్ట్ అయిపోద్ది, పైన మనకి ఇలా పండించుకోవచ్చు చక్కగాని. ఓకేనా? పదే పదే ఎందుకు చెప్తున్నామంటే మీరు కూడా పండించుకుంటారని చెప్తున్నామండి. <laughs> ప్రతి వీడియోలోనూ కూడా మీరు ట్రై చేయండి, మీరు ట్రై చేయండి అని ఎందుకు అంటున్నామంటే, మేము ఫస్ట్లో మాకు కూడా అలాగే అనిపించింది, ఏం చేస్తాంలే అని. కానీ చేసిన తర్వాత తెలిసింది దీంట్లో ఉన్న పట్టు ఏంటో తెలుసుకున్నాం మేము. అందుకని మీరు కూడా తప్పకుండా ట్రై చేయాలి, ట్రై చేసి చూడండి. ఓకేనా? ఇదిగోనండి ఇది ఇంకా ఇదిగో చూసారా ఎంత గుల్లగా ఉందో మట్టి, అంతా ఆరిపోతుంది. ఎంత డ్రైగా ఉందో చూసారా మట్టి. ఇలా డ్రైగా ఉండాలండి. నీళ్లు పోయాలి, నీళ్లు డ్రైనేజ్ వెళ్ళిపోవాలండి. ఇలా మట్టి ఇలాగ ఉండాలండి. అప్పుడే ఏ తెగుళ్ళు సోకవండి. మన ఏ పంట వేసినా సరే ఏ తెగులు రాదండి. ఏ గ్రో బ్యాగ్లో అయినా సరే, ఏ పార్ట్లో అయినా సరే మట్టి ఇలాగ ఇది ఇలాగ ఉండాలండి. ఇలా డ్రై అయిపోయి చక్క చక్కగా ఇలా పట్టుకుంటే ఇదిగో అలా వచ్చేయాలి మట్టి. మెత్తగా ఉందనుకోండి, ఇలా ముద్ద అయిపోయి గట్టిగా అయిపోతే రూటు రాదండి, రూటు లోపలికి వెళ్దన్నమాట. ఇలా లూజ్గా ఉంటే రూ రూటు లోపలికంటే వెళ్ళిపోయి చక్కగా హెల్దీగా ఉంటుందండి మొక్క. అది దీని మీద మళ్ళీ విత్తనాలు చిమ్మేస్తే మళ్ళీ వచ్చేస్తుంది అన్నమాట. చూశారు కదా, చూసి ఆనందించండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుందండి. మళ్ళీ ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్కి వస్తుందండి. ఓకేనండి, బాయ్ అండి.